అగ్రిమెంట్ ద్వారా పట్టా భూములను కొనుగోలు చేసిన చిన్న సన్నకారు రైతులకు ఒక సువర్ణ అవకాశం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ అగ్రిమెంట్ సేల్ ద్వారా జరిగిన భూములను క్రమబద్ధీకరించడానికి ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వుల ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో పదిహేను జూన్ రెండు వేల ఇరవై నాలుగు ముందు అగ్రిమెంట్ ద్వారా కొనుగోలు చేసిన పట్టా భూమి వ్యవసాయ భూమిగా ఉంటూ రైతు స్వాధీన అనుభవంలో గల భూములకు ఇది వర్తిస్తుంది. ప్రభుత్వ భూములు, అసైన్మెంట్ భూములు, పట్టణ ప్రాంతాలు, కార్పొరేషన్ మరియు మున్సిపాలిటీ పరిధిలోని భూములకు ఇది వర్తించదు. సన్న చిన్నకారు రైతులకు స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ ఫీజు పూర్తిగా మినహాయించబడుతుంది. చిన్నకారు రైతు అంటే మాగాణి రెండున్నర ఎకరా లేదా మెట్ట ఐదు ఎకరాల లోపల భూమి గల రైతు. సన్నకారు రైతు అంటే మాగాణి ఒకటిన్నర ఎకరా లేదా మెట్ట రెండున్నర ఎకరా లోపల భూమి గల రైతు. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు. దరఖాస్తు చేసుకునే విధానం: ఫామ్ టెన్ నమూనా ద్వారా మీ సమీప సచివాలయం లేదా మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. భూమి రైతు స్వాధీన అనుభవంలో ఉందని చూపటానికి ధృవీకరణ పత్రాలు సమర్పించవలసి ఉంటుంది. అడంగల్ నందు అనుభవదారకాలలో రైతు పేరు నమోదై ఉండాలి, లేదా ఈ క్రింది ధృవీకరణ పత్రాలు సమర్పించినా సరిపోతుంది. రైతు స్వాధీన అనుభవం గురించి ఎటువంటి ధృవీకరణ పత్రాలు లేనప్పుడు సంబంధిత విచారణ అధికారి స్థానిక క్షేత్రస్థాయి విచారణ జరిపి చుట్టుపక్కల రైతుల స్టేట్మెంటు, సదరు భూమిని రిజిస్టర్ కొనుగోలు ద్వారా పొందిన వ్యక్తి నుంచి స్టేట్మెంట్ను తీసుకొని విచారించి పరిష్కరిస్తారు. క్రమబద్ధీకరణకు పరిష్కార సమయం దరఖాస్తు చేసినప్పటి నుంచి తొంభై రోజుల్లో సంబంధిత తహసీల్దార్ గారు పరిష్కరిస్తారు. ఈ అవకాశాన్ని సన్న చిన్నకారు రైతులకు తెలియజేసి సద్వినియోగపరుచుకునేలా చూద్దాం.